cauliflower tomato curry సింపుల్గా ఎలా చేయాలో చూద్దామా? ఈ కర్రీ సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా తేలికగా చేయగలుగుతారు. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాము. కాలీఫ్లవర్లో పురుగులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ముందుగా వాటిని చిన్న చిన్నగా పురుగులు లేకుండా చూసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయిలో వేడి నీళ్ళు పెట్టి అందులో పసుపు, ఉప్పు వేసుకొని మరిగాక అందులో మనం కట్ చేసి పెట్టుకున్న cauliflower కూడా వేయాలి. cauliflower అనేది ఒక రెండు నిమిషాలు బాయిల్ అయితే అందులో ఉన్న పురుగులు అనేది చనిపోయి పైకి తేలుతాయి. తర్వాత పోయి ఒక కడాయిలోకి తీసుకోవాలి మనము. అందులో మనం పసుపు వేసాం కాబట్టి యాంటీబయాటిక్గా మంచిగా పనిచేస్తుంది. మనము సాల్ట్, పసుపు అనేది తప్పకుండా వేయాలి కాలీఫ్లవర్లోకి. తర్వాత ఒక కడాయిలోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది వేడయ్యాక అందులో కొంచెము జీలకర్ర వేయాలి. జీలకర్ర కూడా చిటపట అన్నాక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేయాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అనేది బాగా గోలాలి పచ్చివాసన పోయేంత వరకు. ఉల్లిగడ్డ అనేది గోలక ముందు మనము అల్లం వేయకూడదు, ఎందుకంటే ఉల్లిగడ్డ అనేది తీయ తీయగా వస్తుంది కాబట్టి. తర్వాత ఉల్లిగడ్డ గోలాక కొంచెం అల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం cauliflower ఉడికించేటప్పుడే పసుపు వేసాం కాబట్టి మనము కొంచెం పసుపు వేసుకోవచ్చు, అవసరం లేదు అనుకుంటే వేయకూడదు. నాకు కొంచెం పసుపు వే వేసుకుంటే బాగుంటుందని కొంచెం పసుపు అలాగా లైట్గా వేసాను. ఇలాగా ఉల్లిగడ్డ కొంచెం గోలాక మనము జాలితోని ఉడకపెట్టుకున్న cauliflower తీసి అందులో వేసుకోవాలి. మనం ఈ cauliflower ఆల్రెడీ ఉప్పు నీళ్ళతోని ఉడికించుకున్నాం కాబట్టి వీటిలో ఎక్కువ గోలాల్సిన అవసరం లేదు. కొంచెం మెతక అయినాక అందులో కొంచెము మనము కొన్ని టమాటా ముక్కలు అనేది వేసుకోవాలి. అలాగా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మనము కాలీఫ్లవర్లో అల్లం వేసాం కాబట్టి అడగంటుకుంటుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. ఇక తర్వాత ఇలాగ కొంచెం మెత్తగా అయినాక మనము కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అనేది వేసి బాగా కలుపుకోవాలి. ఇలాగ టమాటా ముక్కలన్నా వేయచ్చు, లేకుంటే ప్యూరీ లాగా చేసుకొని అయినా వేయచ్చు. ఒకవేళ మనం టమాటా ప్యూరీ వేయాలనుకుంటే cauliflower వేయకముందే మనం టమాటా ప్యూరీ వేసి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక తర్వాత cauliflower అనేది వేయాలి. ఇక్కడ నేను టమాటా ముక్కలే వేసాను కాబట్టి అవి కొంచెం మగ్గాక అందులో కొంచెం కారము, ఉప్పు, ధనాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఈ టైంలోనే కొంచెం కాసూరి మేతి, కళ్యామాకు వేసి ఒక లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడకనిచ్చుకుంటే మనకు cauliflower టమాటా కర్రీ అనేది రెడీ. ఇక నా దగ్గర కొత్తిమీరని, పుదీనా, కసూరి మేతి లేదు కాబట్టి నేను వేయలేదు. ఒకవేళ మీ దగ్గర ఉంటే ఈ టైంలోనే వేయచ్చు. ఇక కారము, ఉప్పు, ధనాల పొడి బాగా కలిసేటట్టు బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత మధ్య మధ్యలో కలపాలి, లేకుంటే అడగంటుకుంటుంది కదా. ఇలాగా ఆయిల్ అనేది పైకి తేలినట్టయితే మనకు cauliflower టమాటా కర్రీ రెడీ అయినట్టే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.